Hello friends, welcome back to our channel. నిన్న వరలక్ష్మి వ్రతం వీడియో చూసాం కదా, ఈరోజు నేను మీకు చూపిస్తున్న వీడియో కృష్ణాష్టమి. కృష్ణాష్టమి చాలా పవర్ఫుల్ ఫెస్టివల్, అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు కృష్ణాష్టమి. నేనైతే ఈ 5 ఇయర్స్గానే చేసుకుంటున్నాను. అది కూడా మా చిన్న బాబు పుట్టిన తర్వాతనే కృష్ణాష్టమి చేయడం స్టార్ట్ చేశాను. కృష్ణాష్టమి రోజు మనం ఇంట్లో నైవేద్యము పెట్టేదానిలో అటుకులు ఉండేటట్టు చూసుకోండి. నేనైతే ఈసారి పాయసము వెన్న మాత్రము శ్రీకృష్ణుడికి నైవేద్యంగా పెట్టాను. మీకు వీలైతే అటుకుల పాయసం కానీ అటుకులతో ఏదైనా ప్రసాదం కానీ చేసి పెట్టండి. కృష్ణాష్టమి రోజు మా తిరుపతిలో ఇస్కాన్లో చాలా బాగుంటుంది. మీరు తిరుపతి విజిట్ చేస్తే విజిట్ చేయాల్సిన ప్లేసెస్లో ఖచ్చితంగా ఇస్కానే ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇస్కాన్ విజిట్ చేశారా? మీకు మీ ఎక్స్పీరియన్స్ మా తిరుపతిలో ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.